ఒక మనిషి యొక్క పేరును బట్టి ఆ మనిషి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, ఆ మనిషి యొక్క స్వభావం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మనకు పేరు పెట్టడం అనేది జన్మించినప్పుడే చేస్తారు. మనం జన్మించినటువంటి తిథి, వార, నక్షత్రాల ఆధారంగా మనకు పేరు పెడతారు. అయితే మనకు పెట్టేటువంటి పేరు మన మన యొక్క స్వభావం, మన యొక్క ప్రవర్తనపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఒక మనిషికి పేరు పెట్టడం అనేది సాధారణ విషయం కాదు. ఒక మనిషికి పేరు పెట్టడం అంటే అది ఎంతో ఆ మనిషి పుట్టినటువంటి తిథి, వార, నక్షత్రం ఇంకా ఎంతో ఎన్నో అంశాలను ఆధారంగా చేసుకొని చేస్తారు. అయితే మనిషికి ఒకసారి పేరు పెట్టిన తర్వాత ఆ పేరు యొక్క ప్రభావం ఆ మనిషిపై ఎక్కువగా ఉంటుంది. మనిషి యొక్క స్వభావం, ప్రవర్తన ఆ పేరుపైనే ఆధారపడి ఉంటుంది. అలాగే ఒక మనిషికి ప్రత్యేక గుర్తింపు కూడా ఆ మనిషి యొక్క పేరే తెచ్చిపెడుతుంది. అయితే మన పేరును బట్టి మన యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అయితే ఇప్పుడు చెప్పినటువంటి పద్ధతిలో ఎవరి స్వభావాన్ని అయినా సరే మనము తెలుసుకోవచ్చు. అయితే అది ఏ విధంగానో చూద్దాం. మన పేరుని ఇంగ్లీష్ అక్షరాలలో రాసుకొని ఆ అక్షరాలు ఎన్ని వచ్చాయో లెక్క పెట్టండి. ముఖ్యంగా ఆ అక్షరాల సంఖ్య అనేది రెండంకెల్లో వస్తే వాటిని ఒకటిగా చేయండి. ఒకవేళ మీ పేరులోని ఇంగ్లీష్ అక్షరాలను రాస్తే అవి కనుక ఉదాహరణకు పన్నెండు ఉన్నట్లయితే దానిని మూడుగా, పద్నాలుగు ఉన్నట్లయితే దానిని ఐదుగా ఈ విధంగా భావించండి. ఆ సంఖ్య ఆరు కానీ లేదా ఆరు కన్నా ఎక్కువ కానీ వస్తే అందులో నుంచి నాలుగు అనే సంఖ్యను తీసివేయండి. ఇప్పుడు మీ పేరు యొక్క అక్షరం అంకె రెండుగా భావించండి. ఒకవేళ మీ పేరును ఇంగ్లీష్లో రాసి లెక్క పెట్టిన తర్వాత దాని యొక్క సంఖ్య ఆరు కన్నా తక్కువగా వస్తే మాత్రం దానికి మూడు సంఖ్యను కలపండి. ఈ విధంగా చేసినటువంటి వచ్చినటువంటి అంకె మీ యొక్క స్వభావాన్ని చెప్తుంది. ముఖ్యంగా అది ఆ మనిషి యొక్క స్వభావం ఎలా ఉంటుందో చెప్తుంది. అయితే ఏ సంఖ్య వచ్చిన వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముందుగా మీ పేరులోని అక్షరాలను ఇంగ్లీష్ అక్షరాలను రాసి వాటిని లెక్కించితే అవి కనుక ఆరు కన్నా తక్కువగా ఉన్నట్లయితే దానికి మూడవ సంఖ్యను కలపండి. ఒకవేళ ఆరు కన్నా ఎక్కువగా ఉంటే అందులో నుంచి నాలుగవ సంఖ్యను తీసివేయండి. ఈ విధంగా చేయగా వచ్చినటువంటి సంఖ్య ఇప్పుడు కింద చూపించినటువంటి ఈ టేబుల్ ఆధారంగా చూసుకోండి. ఉదాహరణకు మీ యొక్క సంఖ్య మూడు కనుక వచ్చినట్లయితే మీరు మూడు అనేటువంటి అంకె ఎక్కడ ఉందో చూసి ఆ అంకె కింద ఉన్నటువంటి అక్షరాలను జత చేస్తూ వెళ్ళినట్లయితే మీ యొక్క స్వభావం, మీ యొక్క వ్యక్తిత్వం అనేది తెలుస్తుంది. ఒకవేళ మీకు వచ్చినటువంటి అంకె ఒకవేళ ఆరు అయినట్లయితే ఆరు అంకె కింద ఉన్నటువంటి అక్షరాలను జత చేస్తూ వెళ్ళండి. అలాగే ఈ విధంగా జత చేయగా వచ్చినటువంటి పదమే మీ యొక్క స్వభావం, మీ యొక్క వ్యక్తిత్వం అని చెప్పవచ్చు. ఈ విధంగా ఎవరి పేరును బట్టి అయినా సరే వారి యొక్క స్వభావాన్ని తెలుసుకోవచ్చు, వారి యొక్క ప్రవర్తన ఏంటి అనేది మీరు తెలుసుకోవచ్చు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.